అన్న నమస్తే అన్న. అన్న ఏందన్న ఇది?
JournalistShankar మీద దాడిని ఎట్లా చూస్తారు?
అన్న చాలా కారణం అన్న ఇది. ఇప్పుడు మన జిందగీలో కాలే అన్న ఇట్లా ఏందన్న ఇది? ఏమన్నా గిట్లా చేస్తారా వాళ్ళు? ఇంత మనుషుల గాడిదలు అర్థం కాదన్న వాళ్ళు. మనుషులన్నా నయమన్నా, అంతకన్నా గాడిదలు గాడిదలుగా అనుమానం ఉన్నారు వాళ్ళు. ఏందన్నా ఇది? ఒక జర్నలిస్ట్ పట్టుకొని గిట్లా చేస్తే ఎట్లా అర్థం కాదు. నేను ఇప్పుడే న్యూస్ చూసినా, న్యూస్ చూసి చేస్తున్నా ఫోను.
ఓకే, thank you అండి.
Thank you.
నమస్తే అండి,
అన్న నమస్తే
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న, నేను ఈసీ నా పేరు రాజిరెడ్డి మాట్లాడుతున్నా.
ఎట్లా చూస్తారు JournalistShankar మీద దాడిని?
రాజిరెడ్డి అన్న, ఇది కరెక్ట్ కాదే. మేము కూడా నేను డ్రైవర్ను, ఆటో డ్రైవర్ను. ఎందుకంటే నేను ఇప్పుడు శంకరాన్న లైవ్ కానీ మీ లైవ్ కానీ డే కంటిన్యూగా మేము ఫాలో అవుతాము. ఎందుకంటే నాకు నేను ఇప్పుడే ఇప్పుడు ఆన్ చేశాను, ఇప్పుడు నా మానేసాను, నాకు కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే అది కరెక్ట్ కాదన్న. ఎందుకంటే నా బతుకులు ఇప్పుడు ఉంది, ఆటోలో బతుకులు ఆగమైపోయినాయి. నువ్వు ఎంత ఎంత కొట్లాడుతున్నావు, నువ్వైనా శంకరన్న గారు ఎంత కొట్లాడుతున్నారు. ఇది ఇది స్టాండ్ అంటే మిగతా తప్పన్న. ఎందుకంటే ఇప్పుడు చూడు ఎంత మీరు ఎంత కొట్లాడుతుందో కూడా మీ మీద దాడి అంటే నేను కూడా ఊహించుకోలేదు. నేను ఇప్పుడే ఆన్ చేసుకున్నాను. మా ఆటోలో మా ఆటో సంఘాలు మొత్తం సపోర్ట్ ఉంటాయన్న మీకు. ఎనీ టైంలో మీకు కూడా ఎటువంటి ఆపద వచ్చినా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మా సంఘాలు ఉంటాయి. మా ఆటో డ్రైవర్ ప్రతి ఆటో డ్రైవర్ కూడా మీకు సపోర్ట్ ఉంటారు అన్న. నీకు కానీ శంకరన్న కానీ అందరి కానీ అన్న.
Thank you అన్న,
ఎందుకంటే మీరు మీరు బాగా కొట్లాడుతున్నారు, అది సంబంధం కొట్లాడండి. మీకు మా ఆటో డ్రైవర్ మొత్తం ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మీకు సపోర్ట్ ఉంటుంది అన్న. ఏ కష్టం వచ్చినా మేము ఉంటాం అన్న.
Thank you అన్న.
ఓకే, thank you అన్న.
నమస్తే అండి.
హలో, నమస్తే సార్, రంజిత్ గారా సార్?
నమస్తే అండి. అవునండి.
ఈ ఈ దాడిని చూశాం సార్ ఇందాక టీవీలో.
ఓకే,
ఎందుకు సార్ ఇట్లా చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు?
అది ఇక వాళ్ళే చెప్పాలి.
అసలు ప్రజాస్వామ్యమేనా ఇది? ఎప్పుడైనా ఉన్నాయా ఇట్లాంటి దాడులు? ప్రశ్నిస్తే కొట్టేస్తారా? దీన్ని తీవ్రంగా పరిగణించాలి సార్. దీనికి బాధ్యులు ఎవరో కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శంకర్ గారికి తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి.